అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరము ఇలా ఎందుకు చేస్తున్నాము అంటే పిల్లలకి తెలియాలి, పురాణాల గురించి తెలుసుకోవాలి. సో ఒక క్వశ్చన్ ఇచ్చినాము, అది నేర్చుకోమంటే నేర్చుకుంటారు, కానీ అప్పుడే మర్చిపోతారు. ఇలా ప్రోగ్రాంలు చేయడం వల్ల వాళ్ళకి ఖచ్చితంగా అన్నీ ఎలా చేసుకోవాలి, మనము దసరా అంటే ఏంటి, దాని మీనింగ్ ఏంటి, ఎందుకు చేస్తారు, 9 రోజులు పూజలు ఎందుకు జరుపుతారు, సో వాటి గురించి పిల్లలు క్షుణ్ణంగా తెలుసుకుంటారు. ఈ రోజు పౌరులే రేపు భావి భారత పౌరులు. సో వాళ్ళందరూ ఇవన్నీ తెలుసుకొని ఎంతో ఆచరిస్తారని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. మా పాఠశాలలో జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రామ్కి ఎంతోమంది పేరెంట్స్ ఆసక్తితో వచ్చారు. సో వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. విజయదశమి అంటే విజయాలను వెంట పెట్టుకొని వస్తుంది. సో ఆ విధంగా పిల్లలకు అన్ని తెలియాలని మేము ఈ విధంగా ప్రోగ్రామ్ను కండక్ట్ చేస్తున్నాము. దీనికి మాకి చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి సుమేధ మేనేజ్మెంట్కి కృతజ్ఞతా భావంతో మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.